హలో అండి, జై శ్రీకృష్ణ. నిన్న మొన్నటి దాకా షార్ట్స్లో పెట్టానండి. మొత్తం ముగ్గు వేసిన తరువాత నేను అనుకున్నాను మంచి రెస్పాన్స్ వస్తే అప్పుడు మీకు ఎలా వేయాలి అనేది కూడా చూపిస్తాను అని. ప్రస్తుతానికైతే నేను మీకు బుక్లో వేసి చూపిస్తాను. ఇంకా మంచి రెస్పాన్స్ నాకు వచ్చింది అని అనిపిస్తే, మీకు అందరికీ నచ్చుతున్నాయి అనిపిస్తే నేను ముగ్గు వేసేటప్పుడు కూడా వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. ముందైతే అసలు నా కంటెంట్ మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు తెలియాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం బుక్లో వేసి చూపిస్తున్నాను. ఈరోజు సైడ్ బార్డర్స్ వేస్తానండి, చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీరు లైక్ చేయటం ద్వారా మరింత మందికి వెళ్తుంది, వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. ఇంతవరకు ఆదరించినందుకు ధన్యవాదాలండి. ఎక్కువ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇంకా ముగ్గు వేసేటప్పుడు ఒక చిట్కా అయితే చెప్తాను. ఓన్లీ వీడియో కాకుండా కొంచెం ఏదైనా మంచి విషయం చెప్తే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా మనము రాయి ముగ్గు తీసుకొచ్చుకుంటాం కదా, తీసుకున్నప్పుడు ఒక కప్పు రాయి ముగ్గుకి ఒక కప్పు బియ్యపిండి లేదా ఒక కప్పు మైదా పిండిని, రెండిట్లలో ఏదో ఒకటి మంచిగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకోవాలి ఫస్ట్ దాన్ని. ఇంకా తర్వాత మనము వాకిలి మొత్తం తుడిచిన తర్వాత అది ఎండిపోతుంది కదా, అంటే ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకైతే తుడవంగానే ఎండిపోయిన తర్వాత ముగ్గు వేస్తే మనకు చెల్ల చెదురు అవుతుంది. అట్లా కాకుండా మనము మొత్తం తుడిచిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే ముగ్గు వేస్తామో అక్కడ ఒక్కసారి మళ్ళీ తడిబట్ట పెట్టాలి. కొంచెం తడి తడిగా ఉండంగానే మనం ఈ ముగ్గు వేసినట్టయితే కనుక బియ్యపిండి లేదా మైదా పిండి కలిపేసరికి ముగ్గు మనకి ఫ్లోర్కు అంటుకుపోతుంది అన్నమాట. అట్లా మన పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు కదపకుండా ఉంటే ఆ ముగ్గును, ఈరోజు వేసిన ముగ్గు కూడా మనకి రేపు తీయాలి అని అస్సలు అనిపించదు అన్నట్టు అంత మంచిగా ఉంటుంది. మనకు ఇప్పుడే వేసామా, ఈరోజే వేసారేమో అన్నట్టుగా ఉంటుంది. మనకు చుట్టుపక్కల దుమ్ము కనిపిస్తే తప్పించి ముగ్గు మాత్రం ఇప్పుడే వేసినంత అందంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే అలానే చేస్తాను. ఈ టిప్పు చాలామంది యూస్ అయ్యింది అని అన్నారు. ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు మీ ముగ్గు ఇంకా ఇట్లా ఉంది ఏంటి అని. అందుకని నాకు అనిపించింది ఈ విషయం మరి అందరికీ ఉపయోగపడుతుందేమో అన్నట్టుగా మీకు కూడా చెప్తున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా ఇదైతే పద్మములు శుక్రవారం వేసటానికి బాగుంటుంది. అలాగే మనము ముగ్గులు గీతల ముగ్గులు వేస్తాం కానీ బార్డర్ ఏం వేయాలా అన్నది కొంచెం తికమకగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి సైడ్ బోర్డర్స్ నేను వేసి మీకు చూపిస్తున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేనైతే అప్పటికప్పుడు ముగ్గు వేసిన తర్వాత దానికి మ్యాచ్ అయ్యేటట్టుగా కొంచెం చూసి వేస్తాను. ఇంకా మీకు వీడియో నచ్చుతుందా, షార్ట్ చూస్తారా అది కూడా చెప్పండి. మీకు షార్ట్స్ మాత్రమే కావాలి అంటే అదే పెడతాను నేను. ఇంకా ఈ ముగ్గు కూడా ఎట్లా వేసాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా చెప్తానండి. ఓకేనా? ధన్యవాదాలండి అందరికీ. నేను ఈ ముగ్గుకి నాలుగు రకాల బార్డర్స్ వేసి చూపించాను. మనకు ఈ నాలుగు కూడా మనకు ప్రతి ఒక్క దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో రెండు మాత్రము మనము డైలీ వేసినా కూడా వేసుకోవచ్చు. ధనుర్మాస ముగ్గులకి మాత్రము ఇట్లా ఉంటే బాగుంటుంది కదా.